హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు పీలేరులో వాహన మిత్ర అంటే ఆటో వాళ్ళ ఆటో డ్రైవర్లకి ట్యాక్సీ వాళ్ళకి డబ్బులు వేసే కార్యక్రమం జరిగిందండి. ఇందులో రాష్ట్రమంతా ఆటో వాళ్ళకి డబ్బు ఈరోజు వే వేయడం జరిగింది. దాంట్లో దాంట్లో పీలేరులో ఈ కార్యక్రమాన్ని నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఆ ప్రోగ్రాం జరుగుతూ ఉంది, చూద్దాం రండి.
దయవుంచి అందరూ ఒకసారి లేవలసిందిగా విజ్ఞప్తి. ఒకసారి అందరినీ లేచి నిలవలసిందిగా విజ్ఞప్తి. Please please stand up. Thank you, thank you.
చెప్పాను నేను. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికీ బాగుండేది. మేము కొత్తలో కొంత లేడీస్ మేము వెళ్ళినంతసేపు చాలా తిట్లు సార్ వాస్తవంగా. అసలు చాలా మంది అన్నారు. ఉమ్. అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కినంతసేపు ఉండట్లేదు. సో కాబట్టి మేము మీరున్నంతసేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదైనా గుసగుసలు ఆడుతున్నా కాలేజీ పిల్లలు.
Hello hello.
సూపర్ సిక్స్ ఆరు కార్యక్రమాల్లో భాగంగా మరో యొక్క హామీని ఈరోజు మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వం వారు నెరవేరుతున్నటువంటి కారణంలో ఆటో డ్రైవర్ల సేవలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పదిహేను వేల రూపాయల అకౌంట్లో జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు మాన్యశ్రీ నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్న గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని అన్నగారిని స్టార్ట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన సోదరులైనటువంటి ఆటో డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేసినారు. ఆ యొక్క అమౌంట్ వేసినందుకు గాను వారి కుటుంబానికి ఎంతో ఆసరాగా ఉంటుంది. దాని గురించి మా యొక్క ఆటో డ్రైవర్లను మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో నమస్తేనా. నాకు ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళ పెద్దవాళ్ళందరికీ నా గురించి అందరికీ నమస్కారములు. అందరికీ నా నమస్కారములు. గత ప్రభుత్వంలో మాకు ఆటో వాళ్ళకు పదివేలు వేసింది. ఈసారి మా నారా చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేలు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మా ఆటో డ్రైవర్స్ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. హ్యాపీ హ్యాపీగా అందరికీ నా నమస్కారములు సార్. చాలా సంతోషంగా ఉంది sir.
Thank you. Chand Basha driver గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
హలో, అందరికీ నమస్కారం సార్. మాకు ఈరోజు ఈ పదహైదు వేలు ఇచ్చేది మన సీఎం సార్ గారికి, మన ఎమ్మెల్యే సార్ గారికి చాలా కృతజ్ఞతలు సార్. మాకు మమ్మల్ని గుర్తించి ఆటో డ్రైవర్లకు, ఆటో కార్మికులకు, బ్యాంకింగ్ క్యాబులకు అందరికీ ఇచ్చేది చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉండి మాకు ఈరోజు ఇంత ఇచ్చేది.
నేను అందరూ నేను పేరు రాసుకోలేదు.
Thank you sir, thank you, thank you C M sir.